Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బొనం బొనం.
బాగుంటుందండి, బాగా ఉంటుంది. పక్కన వాళ్ళని కొట్టి అరిచి ఏడిపించి తలనొప్పి తెప్పించి, నిన్నేమో మా అన్నయ్యకి పనులు ఎందుకు చెబుతావు మా అన్నయ్య అనే అతి ప్రేమ చూపించింది, గుర్తుందా మీకు? నిజమేనండి, కొట్టుకుంటారు తిట్టుకుంటారు, ఇంక వాళ్ళ వాళ్ళకి మించిన ప్రేమ ఎవరు ఉండదనమాట. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే వాళ్ళ అన్నయ్యని కొట్టేసేసింది. వాళ్ళ అన్నయ్య అయితే ఏడ్చేస్తున్నాడు పాపం, కాళ్ళకి తలుపేసి కొట్టేసేసిందండి. మళ్ళీ సారీ అన్నయ్య సారీ అన్నయ్య నేను చూసుకోలేదు అన్నయ్య అని చెప్పేస్తుంది.
మరి అంతే కదా ఫ్రెండ్, నా కోపం వచ్చి కొట్టా.
అది కోపం వచ్చి కొట్టిందంట. ఇంకా కా తగిలిందేమో చూడకని అనుకుంటున్నాం మేమైతే. ఇప్పుడు చూడండి నిజం ఎంత బాగా చెప్పిందో. ఇక కా కావాలని కొట్టిందంట, తలుపేసి కాలుకేసి కొట్టేసేసిందండి. ఏదో అడిగింది ఇవ్వలేదనమాట వాళ్ళ అన్నయ్య, అందుకని ఇంకా రివెంజ్ తీర్చుకుందనమాట. మామూలు పిల్లలు కాదండి, వీళ్ళకి ప్రేమ వచ్చినా తట్టుకోలేము. వీళ్ళకి రివెంజ్ తీర్చుకోవడం కూడా వెంటనే తీర్చుకుంటారనమాట, అలాంటి పిల్లలు అనమాట. ఇంకా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా నేనైతే ఈ వాటర్ తాగేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఏదో ఒకటి తాగేయాలి కదా.